Welcome to my channel. నిన్నటి వీడియోలో చూసారా అండి, కాశీనాయన ఆశ్రమానికి ఓంకారానికి అయితే వచ్చాం కదా. అక్కడ శివయ్య దర్శనం చేసుకున్నాము. తర్వాత కొండ మీదకైతే వెళ్తున్నామని చెప్పాం కదా. చూడండి, కొండ మీదకి వెళ్ళేటప్పుడు దారి ఎలా ఉందో. అక్కడ కాశీనాయన ఆశ్రమం తరపునే జీబ్ అయితే పెట్టారు, ఫ్రీగానే అనమాట. అక్కడ పైకి వెళ్ళటానికి కొంతమంది ప్రయాణికులకి ఫ్రీగా వ్యాన్ అయితే పెట్టారు ఆశ్రమం వాళ్ళు. ఆ కొండ కూడా ఎక్కటం చాలా కష్టం అండి. నేను జీబెక్కి మంచి పని చేశాను అనుకున్నాను, ఎందుకంటే అది చాలా దూరం ఉంది. ఆ నడవటం, కొండరాళ్ళు ఎక్కి వెళ్ళాలన్నమాట. ఇదిగోండి ఆ దారే అన్నమాట ఇదంతా కూడా. ఇంకా మెట్ల దారి అయితే వేరే ఉంది, అవన్నీ కొండరాళ్ళు అంట. అందుకని ఎక్కే దారి వేరు. నడిచే వాళ్ళైతే ఇటు ఈ దారినే నడుస్తున్నారు, ఎక్కే వాళ్ళైతే మెట్ల దారి చూసుకుంటున్నారు. నేనైతే వ్యాన్లోనే వెళ్ళి వ్యాన్లోనే వచ్చానండి. ఇక్కడ అసలు పైన అండి టెంపుల్స్ ఎంత బాగున్నాయి అంటే అసలు మన మాటలతో అమ్మవారిని మాటలతో వర్ణించగలమా అండి? అసలు అంత అద్భుతంగా ఉందండి, చూసి తీరాల్సిందే ఖచ్చితంగా. అసలు తొమ్మిది అవతారాల అమ్మవార్లు అక్కడే ఉన్నారండి. అమ్మవార్లు అసలు నిజంగా ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. తప్పకుండా మీరు ఓంకారం వెళ్తే ఈ కొండపైకి అయితే మిస్ అవ్వద్దు అసలుకి, అంత బాగుందన్నమాట. ఇదిగోండి ఇంకా అమ్మవారికి హారతి ఇవ్వటానికి అయ్యగారు అయితే వచ్చారు. ప్రతిరోజు ఇక్కడ భక్తులు వస్తూనే ఉంటారంట. భక్తులు వచ్చినా రాపోయినా పూజారి గారు మాత్రం వచ్చి ప్రతిరోజు దీపారాధన చేసి అమ్మవారికి దండలు మార్చి హారతి ఇచ్చి అయితే వెళ్తారు. అక్కడ ఆ కొండపైన కూడా అన్నదానశాల ఉందండి. కాశీనాయన అంత అద్భుతం, ఎక్కడుంటే అక్కడ మనకు అన్నానికి అన్నపూర్ణాదేవి ఇచ్చిన వరానికి మనకి అన్నానికి అయితే కొదవలేదన్నమాట. ఎక్కడ అన్ని చాట్ల ఆశ్రమాలు ఉన్నాయి కదా, అసలు నిజంగా అంత కొండపైన కూడా ఉందండి. చూడండి అమ్మవార్లు ఎంత అద్భుతంగా ఉన్నారు. చుట్టూ అన్ని చుట్టూ ఎంత బాగున్నాయి చూడండి. ఆ తొమ్మిది అవతారాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అసలు. అలా చెక్కటము అమ్మవారికి అసలు ఎంత బాగున్నాయి, నాకు చూడాలనిపించి అలాగే చూశాను అనమాట. అమ్మవారిని అలాగే చూసి తర్వాత అయితే వీడియో తీసుకున్నాను. ఎంత బాగా అనిపించింది అనండి. మనం దసరా వస్తే రోజుకో అవతారం గుడికి వెళ్ళి అమ్మవారిని చూస్తాం, కానీ ఇక్కడ అన్ని అవతారాలు ఒకే చాట దర్శనం ఇచ్చినాయండి. చాలా అద్భుతం కదా ఇలా. అసలు అన్ని అవతారాలు గుడి చుట్టూ కూడా ఇలా ప్రతిష్ఠింప చేశారు. చాలా బాగుంది, నిజంగా చాలా ఆనందం అనిపించింది. అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అసలు అమ్మ అంత శక్తివంతంగా ఆ టెంపుల్స్ అయితే నిజంగా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. మీరు ఓంకారం కనుక వెళ్ళుంటే తప్పకుండా కామెంట్ చేయండి ఈ ప్లేస్ చూసినట్టయితే. ఇంకా అమ్మవారికి అక్కడ దర్శనం చేసుకొని హారతి తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని, ఇంకా టెంపుల్స్ ఉన్నాయండి కొండ మీద, ఇంకా వెళ్ళాలి. శివాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి అయితే అక్కడ మహా అద్భుతం అనమాట. ఏంటి అంటే అక్కడ తిరుపతిలో ఉన్నట్లు ఉంటారంట. ఇంకా ఇట్లా అయితే హారతి తీసేసుకొని ఇదిగోండి అమ్మవారి ఎదురే అనమాట ఇదంతా కూడా. ఇంకా అక్కడంతా నాకు నేను అక్కడ ఆంజనేయ స్వామి వాళ్ళు కూడా ఉన్నారు. ఆంజనేయ స్వామికి కూడా దండం పెట్టుకొని, అదంతా కూడా అడవి ప్రాంతం అనమాట. ఇంకా అవన్నీ కూడా చూసుకొని ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకొంచెం ముందుకైతే వెళ్ళాలి. చుట్టూ చూడండి చెట్లే ఉన్నాయి. ఇలాంటి ప్రకృతిలో అమ్మవారు ఉన్నారంటే ఎంత అద్భుతం అండి. నిజంగా దేవుళ్ళందరూ కూడా కొండల మీదే ఉంటారండి. ఎందుకో కానీ మీకు తెలిస్తే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అసలు అందరి దేవుళ్ళ దగ్గరికి మనం కొండెక్కే వెళ్ళాలి. ఇక్కడ చూడండి రాళ్ళు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇది నడిచి వెళ్తే ఇది ఒక కోనేరు అనుకుంటా. వాటర్ అయితే లేవు, శివుడు అయితే ఉన్నాడు అక్కడ. అందుకని చెప్పేసి చూస్తున్నారు పిల్లలందరూ. మెట్లు కూడా ఉన్నాయండి కిందకి దిగి వెళ్ళటానికి. ఇక్కడ వాటర్ ఉంటాయేమో. చుట్టూ కూడా విగ్రహాలేనండి, అవన్నీ కూడా విగ్రహాలు చుట్టూ. మధ్యలో మాత్రం శివయ్య విగ్రహం అయితే ఉంది, పా శివపార్వతులు. అక్కడ చాలా బాగుంది ఆ చుట్టూ ఆ ప్లేస్ కూడా. మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వెళ్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే తప్పకుండా ఓంకారం వెళ్ళినప్పుడు ఈ కొండ ఎక్కకుండా మాత్రం ఉండొద్దు. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఇక్కడ శివపార్వతులు ఎంత బాగున్నారో కదా. ఇదంతా వాటర్ ఉంటాయో లేదో నాకైతే తెలీదు. అక్కడ అన్ని విగ్రహాలేనండి. చుట్టూ చూడండి, కొన్ని అయితే శివలింగాలు అట్లా పెయింట్తో వేశారు, కొన్ని అయితే విగ్రహాలు అనమాట. అవన్నీ కూడా చుట్టూ అదొక కోనేరు లాగే ఉంది. చాలా బాగుంది. చుట్టూ ప్రకృతి చూడండి ఎంత బాగుందో అడవిలో. నిజంగా అసలు చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఇంత నేను ఈ క్షేత్రాలు అయితే ఫస్ట్ టైం వెళ్ళాను, ఇంతకు ముందు అయితే వెళ్ళలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా కొన్ని గుళ్ళు ఉన్నాయి, ముందుకు వెళ్ళాలన్నమాట. పూజారి గారు అయితే ఒక్కొక్క గుళ్ళో హారతి ఇచ్చి గబగబా వెళ్తున్నారు. నేనైతే ఆ వీడియోలు తీసుకొని వెళ్ళేసరికి హారతి ఇచ్చేస్తున్నారు టెంపుల్ తాళం తీసి. ఇక్కడ ఇంకో అమ్మవారు అనమాట. ఇక్కడ అమ్మవారు వినాయకుల వారు ఉన్నారు. ఇంకా ఇక్కడైతే హారతి ఇచ్చేసి వెళ్ళిపోయారు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నారు అనమాట. ఇంకో టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి అక్కడ అమ్మవారిని వినాయకుల వారిని చూసాం కదా. అక్కడ నుంచి ఇది ఎదురు వెంకటేశ్వర స్వామి గుడి అండి. వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వెళ్లకుండానే పక్క నుంచి వెనక వైపుకి శివుడు ఉన్నాడు. అక్కడ అన్నీ కూడా స్వయంభూలింగాలంట అండి. అక్కడ ఆ శివ ఆ శివుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. బా రాళ్ళండి అన్ని కొండరాళ్ళు. ఇంకా ఆ రాళ్ళల్లో నుంచే వెళ్తున్నాం అనమాట. అంటే చెప్పులు వేసుకోకూడదు కదా, గుచ్చుకుంటున్నాయి అనమాట. అందుకని నిదానంగా నడుస్తున్నాను. ఇంకా ఆ శివుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాకే అంటే రౌండ్గా ఉందన్నమాట. మనం ప్రదక్షిణ చేస్తాం కదా గుడికి, అలా ప్రదక్షిణ చేసి వెంకటేశ్వర స్వామి దగ్గరికి గుళ్ళోకి వస్తాము. అలా పెట్టారు. చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది కూడా. ఇక్కడ ఈ చెట్టుకు కూడా పూజిస్తున్నారు. ఇదిగోండి ఇంకా లోపలికి వెళ్ళాలి శివుడికి, శివాలయానికి. అక్కడ శివాలయం అంటే నిజంగానే పెద్ద టెంపుల్ ఉంటదేమో అనుకున్నానండి. నిజంగా ఆయన అబ్బా ఈ శివయ్యని చూసి నాకైతే అసలు ఎంత ఆనందం అనిపించింది. ఆయన చూడండి అడవిలో ఎలా ఉన్నారో. ఆయన గుడి కాదండి, అక్కడ వెలిసారంట. చూడండి ఆ అడవిలో ఎలా ఉన్నారు అక్కడ. అసలు నిజంగా నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. అంత అలా చూడగానే ఎందుకో నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి అండి. ఇంకా తర్వాత ఆయన్ని కూడా దర్శనం చేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి. అక్కడి నుంచి ఒక ప్రదక్షిణ లాగా మళ్ళీ ముందుకెళ్ళి బాగా కొద్ది దూరం నడవాలి. వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి బ్యాక్ సైడ్ అనమాట ఇది శివుడిది. వెనకాల స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా ముందుకు వచ్చేసి వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వచ్చాం. చూడండి ఇక్కడ విశిష్టత ఏంటో తెలుసా అండి, బా మహా అద్భుతం ఇక్కడ విశిష్టత అయితే. నేను అక్కడ శివుడి దగ్గర నుంచి వీడియో తీసుకుంటా వచ్చాను కదండి, అక్కడ వెంకటేశ్వర స్వామి వారిని కూడా వీడియో తీస్తున్నాను. అక్కడ పూజారి గారు అయ్యగారు అయితే వీడియోలు తీయకూడదమ్మా, వెంకటేశ్వర స్వామిని తీయొద్దు అని చెప్తున్నారు. కానీ నేను తెలియదండి నాకు, అలా వీడియో తీసుకుంటా వచ్చాను స్వామివారిని. నాకు తెలియకుండానే తీసేసాను అనమాట. అక్కడ తీయకూడదని తెలియకుండా ఇక్కడ ఇవన్నీ విగ్రహాలన్నీ కూడా తీశాను. లాస్ట్లో చెప్పారనమాట, ఇక్కడ కాసినాయన రామచంద్ర నాయన ఫోటోలు అన్నీ ఉన్నాయి, ఇక్కడ అన్ని విగ్రహాలు ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి అమ్మవారిని చూసారు. ఇక్కడ విశిష్టత ఏంటి అని అంటే అమ్మవారు వెనక వైపు ఉంటారు, ముందు వైపు వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇద్దరిని కలిపి చెక్కారనమాట. అంత అద్భుతం అండి, ఎంత బాగుందంటే వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి ఎన్నిసార్లు తిరిగి చూశానో నేనైతే, అంత అద్భుతం అనిపించింది. ఇదిగోండి ముందు వైపు వెంకటేశ్వర స్వామి, వెనకాల బ్యాక్ సైడ్ ఆనుకొని, అంటే ఒకే శిలకి అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని చెక్కారనమాట. నేను వెంకటేశ్వర స్వామిని అమ్మవారిని ఇలా దర్శనం చేసుకోవటం ఫస్ట్ టైము, ఫస్ట్ ప్లేస్ అనమాట ఓంకార క్షేత్రంలో. ఇలా అయితే ఎక్కడా చూడలేదండి. ఇక్కడ నాకు తర్వాత వేరే వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఇక్కడ అమ్మవారి విగ్రహం చెక్కమని చెప్పకుండానే ఆ శిల్పి అలా చెక్కారంట, అక్కడ విశిష్టత అంట అది. మన తిరుపతి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా అలాగే ఉంటుందని అయితే చెప్పారు అక్కడ. నాకైతే తెలియదండి, నిజంగా మీకు తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి కాసినాయన ఆశ్రమం కదా, ఎక్కడికి వెళ్ళినా టిఫిన్కి అన్నానికి కొద ఉండదనమాట, అంత అద్భుతం. ఇంకా మేమైతే రిటర్న్ బయలుదేరాము. అక్కడ గోధుమ రవ్వ ఉప్మా చట్నీ అవి చేశారు, పొంగలు అవన్నీ. ఇంకా కింద పొంగల్ చేశారు, కింద ఆశ్రమంలో చేశారు, పైన కొండ పైన కూడా చేశారు. ఇంక ఇక్కడ రిటర్న్ వెళ్ళిపోయి మేము మేము ఉల్లెడైతే వెళ్ళాలండి. ఉల్లెడ వెళ్ళటానికి బయలుదేరాలి. ఇదిగోండి ఉల్లెడు వచ్చేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ గేట్ అనమాట. ఇక్కడ నుంచి మేము ఓంకారం నుంచి ఉల్లెడు వచ్చాం కదా, ఇక్కడ లోపల కాసినాయన ఆశ్రమం ఉంది. ఈ అడవిలో పద్దెనిమిది కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి. అక్కడ వ్యాన్స్ కూడా అక్కడ కాసినాయన ఆశ్రమం వాళ్ళే రామచంద్ర నాయన ఏర్పాటు చేశారు. మీకు అక్కడ అంతా కూడా చూపిస్తాను చూడండి, ఎంత అద్భుతం అంటే మహా అద్భుతం. కాసినాయన ఆశ్రమంలో పెళ్ళికి కూడా అన్ని భోజ అన్ని పెట్టరండి, అంత అద్భుతంగా పెట్టారు. అసలు నిజంగా ఆ భోజనాల ఏర్పాట్లు అంతా అడవి, అక్కడ సిగ్నల్స్ ఉండవు, ఏమీ ఉండవు, కరెంటు కూడా లేదు, కరెంట్ ఉండదు, ఏముండదు. బాత్రూమ్స్ కూడా మనం పూర్వకాలంలో చొమ్ము తీసుకొని వెళ్తామే అలా వెళ్ళాల్సిందే. అంత అడవి ప్రాంతంలో మాకు అన్ని ఏర్పాట్లు చేసి మాకు అక్కడ దర్శనం ఇప్పించారు అంటే నిజంగా ఆ కాసినాయన నిజంగా ఎంత అద్భుతమైన, అసలు అది మాటలతో మనం వర్ణించేదైతే కాదండి అసలుకి, అంత అద్భుతం, తప్పకుండా వెళ్ళాల్సిందే. ఇదిగోండి ఇంకా జీబులు అయితే మేము బయలుదేరాం కదా ఉల్లెడ ప్రాంతానికి. అదంతా అడవి ప్రాంతం. మేము మామూలుగా దగ్గరేమో అనుకున్నాం, ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, వెళ్తా ఉంది. పద్దెనిమిది కిలోమీటర్లు అంటే వెళ్తాంలే అనుకున్నాం, గంటన్నర పట్టిందండి వ్యాన్లోనే. ఇంకా వస్తుంది ఇంకా వస్తుంది అంటే దారంతా కూడా అక్కడక్కడైతే వాటర్ ఫాల్స్, గుంతలు, అలాగే జీబు వాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారండి. నిజంగా అంతా ఫ్రీ అండి, మేమేం డబ్బులు కట్టలేదు ఆశ్రమానికి.
అక్కడ అంతా కూడా మనకు నచ్చితే అన్నదానానికి ఏమన్నా ఇవ్వటమే కానీ మనం ఏం మనల్ని ఎవరు రూపాయి అడగరు అక్కడ. నిజంగా అంత అద్భుతం కాశీనాయన అంటే అది మాటలతో వర్ణించలేని అద్భుతం. ఆ అమ్మవారు ఇచ్చిన వరానికి అన్నపూర్ణాదేవి, ఆ శివపరమాత్ముడు మనకిచ్చిన అదృష్టం అన్నమాట. అసలు నిజంగా ఆ అడవి చూడండి, అడవి ప్రాంతం ఎలా ఉందో. ఈ అడవిలో పులులు కూడా ఉన్నాయంటండి. పులులు కనిపించినాయి అంట. పులులు, పులి పిల్లలు అన్నీ ఉన్నాయంట. మాతో పాటు ఫారెస్ట్ ఆఫీసర్ కూడా ఒక ఆవిడ ఎక్కారు. ఆవిడైతే చెప్తున్నారంట. వేరే వ్యాన్లో ఎక్కారు, మా వ్యాన్లో కాదు. ఆ సార్ తర్వాత చెప్పారు. ఇది చూడండి, ఇవన్నీ కూడా ఇట్లా గుంతలు గుంతలుగా ఉన్నాయి కదా వాటర్ పడి. అసలు అలాగే చాలా జాగ్రత్తగా తీసుకెళ్లారు. నిజంగా ఆ ప్రాంతానికైతే వెళ్ళాలి. అక్కడ ఉల్లెడలో అసలు మనం కళ్ళతో అది గృహలోకి వెళ్ళాలన్నమాట. పైన గృహ, ఆ గృహలోకి వెళ్తే నరసింహస్వామి నడిచిన దోవ ఉందంట. అక్కడ అదంతా కూడా ఒక పెద్ద స్టోరీ అండి. శివుడు వెలిసారంట. ఇక్కడ మేము దిగాం కదా, ఇది కాశీనాయన ఆశ్రమం. ఇక్కడ నుంచి మళ్ళీ కొద్దిగా నడిచి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి. అక్కడ గృహ దగ్గరికి నడుచుకుంటా వెళ్ళాలి. ఇప్పుడు భోజనం చేశాక వెళ్దురుగానని చెప్పేసి అందరికి భోజనం ఏర్పాట్లు అయితే చేశారు. అబ్బా, పెళ్ళికి కూడా పెట్టరండి అన్ని వంటకాలు, ఆ భోజనము పంచ పరమాణాలు వేసి పెట్టారండి. మీకు ఇంకో వీడియోలో అయితే నేను పైన కొండపైకి వెళ్ళిన ఉల్లెడ,
పైన గృహలో శివయ్య వెలిసారనమాట. గృహలో పడుకొని వెళ్ళాలి మనం. ఇలా పడుకొని వెళ్తేనే అక్కడ దర్శనం అయిద్ది అనమాట. మాకు ఇక్కడ చూసారా ఏమేమి ఏర్పాటు చేశారో చూడండి. సేమియా కేసరి, మైసూరుపాకు, మాల్పూరి, బిర్యానీ, బూందీ, కుర్మా, గోంగూర, పెరుగు చట్నీ. చూసారా అసలు ఇవన్నీ మెనూ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎంత టేస్ట్గా ఉన్నాయో తెలుసా అండి. పప్పు అయితే సూపరు, అసలు పచ్చి పులుసు అండి, ఎంత బాగున్నాయో. పెరుగు, పెరుగులోకి మళ్ళీ అరటికాయ ఇచ్చారు, నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టారండి. చూడండి అసలు ఇంకా అసలు ఎంత అద్భుతం. మళ్ళీ సాయంత్రం మేము పైకి వెళ్ళొచ్చేసరికి చపాతీలు చేసేసారు. మాకు చపాతీలు చేసి బాక్స్లో పెట్టి సాయంత్రం వెళ్ళాక తినమంటున్నారు. నిజంగా చూడండి కాశీనాయన ఆశ్రమంలో ఎంత అద్భుతం. మనం ఎవరన్నా చుట్టాలు వచ్చి నాలుగు రోజులు ఉంటేనే అలసిపోతాం కదా. అక్కడ చూసారా ఆశ్రమంలో కాశీనాయన అద్భుతం చూసారా, అది మాటలతో చెప్పేది కాదు. ఇంక ఇలా భోజనం చేసి అయితే ఇదిగోండి ఇలా బయలుదేరాం మేము ఇంకా పైన కొండపైకి గృహల్లోకి. ఇంకా పైకి వెళ్ళి నేనైతే ఒక గృహకి ఎక్కలేనేమో అనుకున్నానండి, కానీ ఎందుకో అక్కడికి వెళ్ళాక శివయ్య ఎక్కిచ్చాడు. చూడండి, అది మాత్రం తప్పకుండా చూడండి. ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పటికే లాంగ్ అయిపోయింది కదా వీడియో, అందుకని చెప్పి. అక్కడ గృహలో శివయ్య ఉంటాడనమాట. ఇంకో గృహ కూడా ఉంది, రెండు గృహలు, నరసింహస్వామిది శివయ్యది. అక్కడ ఒక స్టోరీ ఉందన్నమాట. అదంతా కూడా ఇక్కడి నుంచి వెళ్ళాక నరసింహస్వామి అమ్మవారు అక్కడ ఉల్లెడ అనే ప్రాంతం ఎందుకు వచ్చింది అనేది కూడా అక్కడ
ఇంకో వీడియోలో అయితే చెప్తానండి. కాశీనాయన గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, మనం మాటలతో వర్ణించలేము ఆ స్వామిని.
నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.